Dragon fruit farming, dragon fruit farming ఎక్కడ చూసినా కానీ గత 4-5 సంవత్సరాల నుంచి డ్రాగన్ ఫ్రూటే ఎక్కువగా వినిపిస్తున్నమాట. అయితే 2025లో డ్రాగన్ ఫ్రూట్ పెట్టచ్చా? పెడితే దీనికి నిజంగానే లాభాలు వస్తాయా? అంటే ఇంటర్నెట్లో చూపించే లక్షలు కోట్లు అన్నంత బజ్ ఉందా నిజంగా మార్కెట్లో ఉన్న రేట్కి ఇది పెడితే లాభమేనా 2025కి అన్న విషయాలు టోటల్ తెలుసుకున్నాము. అయితే పెట్టచ్చు అంటే ఎటువంటి వెరైటీ పెట్టుకోవాలి, ఏ మెథడ్, ట్రెల్లీసా లేదంటే పోల్ మెథడా, లేకంటే దీనికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి? వీళ్ళు ప్రజెంట్ ఆర్గానిక్ మెథడ్లో చేస్తున్నారు, ఆర్గానిక్ బెస్టా మామూలుగా ఫెర్టిలైజర్స్ వాడుతూ చేసుకోవడం బెస్టా అనేది టోటల్ డీటెయిల్స్ అడుగుదాము. నమస్తే స్వామి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్?
నమస్తే స్వామి,
మీ పేరు ఫస్ట్?
మా పేరు లోకేష్ స్వామి, మాది గుడ్డుమూరి విలేజ్.
గొడ్డుమరి. ఎన్ని సంవత్సరాల నుంచి డ్రాగన్?
మేము లాస్ట్ 3 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు జనవరికి వస్తే మాకు 3 ఇయర్స్ అవుతుంది.
ఆహా, ఎన్ని ఎకరాలు స్వామి మొత్తం?
మొత్తం ఒక ఎకరా 502 ఫోళ్ళు ఉన్నాయి, 2008 మొక్కలు ఉన్నాయి.
502 మొక్కలు. లాస్ట్ పంట ఎంత వచ్చింది స్వామి?
లాస్ట్ పంట 7.5 టన్ను వచ్చింది స్వామి.
7.5 టన్ను. ఎంత రేటు?
రేట్ వచ్చి మాకు 80 రూపాయల నుండి 180 వరకు సేల్ అయింది.
18 అంటే అప్పుడప్పుడు ఒక్కొక్క రేటు.
180 లాస్ట్ కటింగు మధ్యలో ఒక సెప్టెంబర్ ఆ టైంలో ఫ్రూట్ వర్షం ఎక్కువ పడింది. ఆ టైంలో ఫ్రూట్ అనేది డ్రాప్ అయిపోయింది, ఫ్లవరింగ్ డ్రాప్ అయిపోయి ఆ టైంలో కాపు లేక మాకు అప్పుడు కూడా 150 అలా సేల్ అయిందనమాట.
ఆహా, ఆహా, ఏ వెరైటీ పెట్టారు స్వామి దీన్ని?
మేము తైవాన్ పింక్ స్వామి.
Taiwan pink. అయితే ప్రజెంట్ మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నా అంటున్నారు కదా, అసలు ఆర్గానిక్ ఫార్మింగ్ ఏమేమి వాడుతున్నారు, ఎట్లా చేస్తున్నారు?
స్వామి, ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఇప్పుడు seaweed, amino acids, fulvic acid, nitrobenzene, ఇవి ఆర్గానిక్ అంటే ఆవు పేడ, జీవామృతం, ఇప్పుడు ప్యాస్లస్, ట్రైకోడర్మా ఇవి ఉన్నాయి కదా, వీటిని మేము వృద్ధి చేసుకొని బెల్లంలో నానబెట్టుకొని మేము అక్కడ చూపిస్తాను.
ఇవే మొత్తం ఆవు పేడ. అంటే ఆర్గానిక్ అంటే మామూలుగా మీకు ఖర్చు ఎక్కువ వస్తుంటుంది కదా, అసలు గిట్టుబాటు అవుతుందా
లేదు స్వామి, మాకు ఈ లాస్ట్ ఇయర్ 70,000 నుండి 80,000 అయింది.
ఖర్చు మామూలుగా?
మాకు కోడి పెంటకు వచ్చి 40,000, ఇప్పుడు కొంచెం పెరిగింది, ఒక 2,000 3,000 పెరిగింది. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం కొంచెం పెరిగింది కాబట్టి ఈసారి 1 lakh అవ్వచ్చు Last.
1 lakh. ఆహా, అయితే ఇప్పుడు ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తుంది కదా, మీరు కూడా ఇంటర్నెట్లో చూసి పెట్టిండొచ్చు, లేకుంటే ఎక్కడ ఎక్కువ వినింటారు బాగా.
చూసాను. లేదు స్వామి, చూసే మాకు ఎంబీఏ అయిపోయింది, నాకు జాబ్ మీద ఇంట్రెస్ట్ లేక ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే ఇది బాగుందని తెలిసింది, మాకు ఇది బాగుందని చెప్పింది. ఆటోమేటిక్గా నాకు ఇవే కాదు, బత్తాయి, ప్రోమోగ్రానైట్ 2 ఉన్నాయి, 3 ఉన్నాయి మొత్తం.
రెండు ఉన్నాయి. ఆహా, అదే ఎక్కువగా ఇంటర్నెట్లో చూసి మనలాంటి యువత కావచ్చు, ఫార్మింగ్ లేక రావచ్చు, డ్రాగన్లో లక్షలు ఉన్నాయంట, కోట్లు ఉన్నాయంట, ఎక్కువ వినింటారు చాలా మందికి.
అవునవును సార్, అవును అవునవును సార్,
అట్లా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు అంటే ఇంతవరకు పెట్టిన వాళ్ళకి లాభాలు ఉండిండొచ్చు, ఎందుకంటే ఇంతకు ముందు వరకు ఇండియాలో ఎక్కువగా తక్కువ ఉండేది ఆ డ్రాగన్, అందుకు రేటు దొరికింది.
అవునవును స్వామి, అవును స్వామి.
2025లో పెట్టుకోవడం మంచిదేనా స్వామి?
2025లో అయితే మనకు కేజీ 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు పోతే చాలు అనుకునే దానికైతే చేయాలి. అది కూడా సొంతంగా పని చేసుకోవాలి. కూలోళ్ళని బట్టి చేపించాల్సినంత పని ఉండదు. మా దాంట్లో కూడా వీడుకు నేనే brushcutter వేస్తాను. ఇప్పుడు నేను దీక్షలో ఉన్నా కాబట్టి 1 మంత్ నుండి కొట్టక ఈ విధంగా పెరిగిపోయింది.
అవునవును.
ఈ మంత్ దాటిపోతే మేము ఇలా గడ్డి వదిలేస్తాం, ఫ్యూచర్గా ఇప్పుడు కోడిపెంట అనేది వేస్తాం ఇప్పుడు ప్రజెంట్లీ.
అయితే సొంతంగా చేసుకుంటేనే మిగులుతుంది.
అవునవునవును.
అదే మీరు 50 రూపాయలు అట్లా ఉండొచ్చు అంటున్నారు కదా, 50 రూపాయలు ఉన్నప్పటికీ డ్రాగన్ ఫ్రూట్లో మనకు లాభం వచ్చే ఛాన్స్ ఉందా?
ఎస్, మీరు అడిగిన క్వశ్చన్ బాగానే ఉంది. కానీ 50 రూపాయలు అంటే ఇప్పుడు పెట్టే రైతులు గిట్టుబాటు కాదు స్వామి. ఎందుకంటే 4 ఏళ్ళు పడుతుంది వాళ్ళ డబ్బులు గిట్టిన కావాలంటే. 4 ఏళ్ళకు ప్రత్యామ్నాయంగా ఇప్పుడు అరిటంట, ప్రొమోగ్రేట్ అంట వాటిని చూసుకుంటున్నారు. 4 ఏళ్ళ వరకు వెయిట్ చేస్తాము, మాకు ఇది దీర్ఘకాలికంగా ఉంటుందంటే ఆలోచించకుండా పెట్టవచ్చు, పెట్టచ్చు.
4 ఏళ్ళు పడుతుంది కదా ఫస్ట్ పెట్టిన తర్వాత రానికి.
అవునవును స్వామి.
ఆహా. సో అది మామూలుగా మీరు ఎక్కువగా ఇది చేయాలనుకుంటూ ఫస్ట్లోనే స్టార్ట్ చేసి దీంట్లో అంతర పంటగా పెట్టాలనుకుంటా ఉంటారు కదా, మీరు ఫస్ట్లో ఏమన్నా దీంట్లో ఏమన్నా మధ్యలో
అవునవును స్వామి. లేదు స్వామి, అంతర పంట అయితే ఏం పెట్టలేదు.
ఫస్ట్ నుంచి మొత్తం?
ఫస్ట్ నుండి ఏం పెట్టలేదు స్వామి. ఫస్ట్ నుండి పెట్టాలంటే ఇది కాపు వచ్చే టైంలో మనకు అన్ని పంటలు ఎక్కువ వచ్చేస్తాయి. ఇప్పుడు సపోజ్కు ఎండల కాలంలో అంతా ఖాళీగా ఉంటుంది. ఆ టైంలో మనం ఏ పంట పండిలేం. ఈ ఎండల కాలం అయిపోయి మనకు వర్షాలు తొలకరి చినుకులు పడితేనే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతానే మనం ఈ తోటలో అక్కడ ఇక్కడ వెళ్ళి మనం ఫ్రూట్ కట్ చేసుకునేకి తిరిగేకి చోటు ఉండాలి. ఆ చోటు ఉండదు కదా.
అవునవును. అదే ఎక్కువగా బయట ట్రెల్లీస్ మెథడు, పోల్ మెథడ్ నడుస్తుంది.
అవును
మీరు చూసినప్పటికీ నాకు తెలిసి పోల్ మెథడ్ ఎక్కువగా వినిపించి ఉంటుంది.
అవును
ఈ మధ్య వచ్చినది ట్రెల్లీస్ మెథడ్. అయితే మీరు ట్రెల్లీస్ మెథడ్ కూడా ఎక్కడైనా చూసే ఉండి ఉంటారు.
అవునవును సార్.
దానికి దీనికి ఏం తేడాలు ఉంటాయి, ఏది మంచిది అంటారు స్వామి?
రెండు అంటే అది ఖర్చుతో కూడుకున్నది. కాపున ఎర్లీ ఎక్కువ కాపు రావడానికి ఎక్కువ మొక్కలు ఉంటాయి.
మొక్కలు కూడా ఎక్కువ పడతాయి. అవును.
ఇప్పుడు మేము 2000 మొక్కలు పెట్టింటే వాళ్ళు 4000 నుండి 6000, 8000, 10,000 వరకు పెడుతున్నారు. ఆ మొక్కలు తగ్గట్టుకు చెట్టుకు ఒక కాయ కాసినా కూడా వాళ్ళు గెట్టింగ్ చేసుకుంటారు.
ఖర్చు ఎక్కువ.
3 ఏళ్ళ తర్వాత లేబర్ లేనప్పుడు వాళ్ళ పని చాలా ఎక్కువ ఇబ్బంది అవుతుంది.
అంటే ఇప్పుడు ఫస్ట్ పెట్టిన 4 సంవత్సరాలు కదా పంట వచ్చేది, తర్వాత 3 ఏళ్ళకి కష్టం అవుతుంది అంట.
అవునవును, కష్టం. ఎందుకంటే ఇప్పుడు తోటంతా, ఇప్పుడు మా తోటంతా ఇలా పెంచకపోయింది. నేను అవునవును, ఈ సంవత్సరం పోతే ఆటోమేటిక్గా కట్ చేస్తాం.
అదే పోల్ మెథడ్ కాబట్టి తట్టుకుంది బరువు.
కట్ చేయలేదనుకో, నెక్స్ట్ ఇయర్ కట్ చేయలేదనుకో, మాకు ఫోల్ వచ్చి మేము 6 mm కట్ చేసాం ఫోల్ రింగుకు, మేము ఓన్గా ఊహించుకున్నాం. అది ఒక 3 ఏళ్ళు కట్ చేయకపోయినా మాకు తట్టుకోగల శక్తి ఉందన్నమాట మా రింగుకు.
అవును
ఇదేమైందంటే జియో వైర్ అని వేస్తున్నారు ఇప్పుడు.
అవునవును.
అది బడ్డన్ ఎక్కువైనప్పుడు కట్ అయింటుంది స్వామి.
కొంచెం
కట్ అవుతే చాలా కష్టం.
అవును. ఇటు ఇప్పుడు ఇంత వెయిట్ పడుతుంది కదా, దాని మీద వైర్ కట్ అయిపోయింది అనుకో, మనం మళ్ళీ కొత్త వైర్ వేసుకోవాలన్నా చాలా ఇబ్బంది.
అవునవునవును, అప్పుడు చాలా కొత్త వైర్ వేసుకున్నందుకు కాదు స్వామి, అప్పుడు ఆ మొక్కలన్నీ డ్యామేజ్ అయిపోతాయి. ఉదాహరణకు మొక్కలన్నీ డ్యామేజ్ అయ్యి ఇబ్బంది అవుతుంది స్వామి.
పడిపోతాయి. ఆహా. అయితే కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటారు కదా స్వామి, వాళ్ళకి ప్రజెంట్ ఇప్పటికి ఏ వెరైటీకి మంచి రేట్ ఉంది, ఏ వెరైటీకి అయితే వాళ్ళకి బెస్ట్, ఎంత డిస్టెన్స్లో పెట్టుకోవడం మంచిది?
అవునవును స్వామి. ఇప్పుడు ఏపీ తెలంగాణ వచ్చి CM red, America Taiwan pink అనేది బాగా సేల్ అవుతుంది. ఫ్రూట్ కూడా తైవాన్ పింక్ వచ్చి కొంచెం కోడిగుడ్డు ఆకారంలో వస్తుంది.
అవును.
సీఎం రెడ్ అనేది మన క్రికెట్ బాల్ మాదిరి వస్తుంది. రెండు అట్రాక్షన్గానే ఉంటాయి ఫ్రూట్ మార్కెట్లో. ఇప్పుడు మార్కెట్లో జైన్ వెరైటీ అని కొత్తగా ఈ అనంతపూర్ దగ్గర రైతులు సేల్ చేస్తున్నారు.
ఎల్లో డ్రాగనా?
అనంతపూర్ దగ్గర జైన్ వెరైటీ అని సేల్ చేస్తున్నారు. కానీ అది జైన్ వెరైటీ కంపెనీ వాళ్ళు తన కంపెనీ వాళ్ళు చెప్పలేదనమాట, మా జైన్ కంపెనీ నుండి డెలివరీ చేస్తున్నాం. ఇప్పుడు దానిమ్మ తీసుకుంటే మనం జైన్ కంపెనీ తీసుకుంటే వాళ్ళు డిస్ట్రిబ్యూట్ మనకు జైన్ కంపెనీ నుండి ఒక లెటర్ వస్తుంది. మనం ఎన్ని మొక్కలు తీసుకున్నా ఎంత అమౌంట్ కట్టాం వాళ్ళకని. ఈ జైన్ కంపెనీ తీసుకున్నప్పుడు మనకి ఎటువంటి ఆధారాలు ఉండవంట, జైన్ కంపెనీ అనేది లేదు.
ఆహా.
అదొకటి. ఇంకోటి అమెరికన్ బ్యూటీ అని, అమెరికన్ బ్యూటీ తినడానికి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది స్వామి. తినడానికి రైతుకు తెలుస్తుంది ఎంత టేస్ట్ ఉండేది, కానీ మార్కెట్లో సేల్ కాదు స్వామి.
అవును,
ఇప్పుడు మార్కెట్లో వచ్చి ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్ వచ్చి ఒక 350 నుండి 400 500 అబ్బో ఒక రేట్ వేస్తారు.
చూపుతోనే ఎవరైనా కొనేది ఎక్కువ.
250 నుండి 350 ఒక రేట్ వేస్తారు, బిలో ఒక రేట్ వేస్తారు అనమాట. అప్పుడు మనకు 250 బిలో వచ్చిందనుకో అమెరికన్ బ్యూటీ, అప్పుడు మనకు మార్కెట్లో మంచిగా 100 రూపీస్ పోయినప్పుడు దీన్ని 50 రూపాయలకే సేల్ చేస్తారు.
అయితే ఇప్పుడు మనం పెట్టుకునేకి ఎంత డిస్టెన్స్ పెట్టుకునేది బెస్ట్ అంటారు సార్?
అది డిస్టెన్స్ వచ్చి ఇప్పుడు ఉండే నాకు తెలిసి అయితే ఇప్పుడు మేము పెట్టిన 10-8 10-8 ఎక్కువ ఇదే పెడతారు.
ఎక్కువ ఇదే పెడతారా?
నేనేమంటా అంటే 11 11 8 పెట్టుకుంటే రింగ్ మెథడ్కి బాగుంటుంది.
ఆహా.
ఇంకా ట్రెల్లిస్ మెథడ్ అయితే 12 8 పెట్టుకున్నా బాగుంటుంది. ఎందుకంటే ట్రాక్టర్ సేద్యం చేసుకోవచ్చు.
ఇంకా ట్రెల్లిస్ మెథడ్లో ఒకటి అంటే ఒకసారి సేద్యం చేసుకునేకు ఉంటుంది, ఇటు ఇటు చేసుకునేకు ఉండదు.
అవునవును సార్, ఇటు అవును స్వామి, వీటికి కూడా అంతే.
చెట్ల మధ్యలో మనం వీడింగ్ తీసుకోవాలన్నా చాలా కష్టంగా ఉంటుంది అసలు.
అవునవును
పనోళ్ళు అయితే అసలు చేయనంటారు. ట్రెల్లిస్ మెథడ్లో పనోళ్ళు చేయరు, ఇవి ముళ్ళులు ఉంటాయి, కుచ్చుకుంటాయి కాబట్టి చేయరు వాళ్ళు.
చేయరు స్వామి.
మనమే సొంతంగా చేసుకోగలిగేట్టుగా అయితేనే ట్రెల్లిస్ మెథడ్ పెట్టుకోవాలి.
వీటిలో అయితే నాకు తెలిసి సేద్యం చేయంది మేలు స్వామి. ఎందుకంటే సేద్యం చేస్తే ఏమవుతుందంటే వేరు కట్ అవుతుంది. వేరు కట్ అవుతే అంటే కాపు టైంలో వేరు కట్ కాకూడదు స్వామి.
ఆహా.
మన కాపు టైంలో ఇప్పుడైతే వేరు కట్ అవునా కొత్త వేరు వస్తుంది, కొత్తగా ఇగుర్లు వస్తాయి, అన్నీ సరిపోతాయి.
కాపు టైంలో చిన్నగా ఉన్నప్పుడే మనుషులతోనే తీపించుకునేది మంచిది.
తీపించుకుంటే బాగుంటుంది. మనుషులు లేకపోయినా ఇప్పుడు brushcutter చాలా మేలు స్వామి. మేము బ్రష్ కట్టర్తో ఇప్పుడు ఈ తోటంతా నేను బ్రష్ కట్టరే, నాకు 3 days పడుతుంది బ్రష్ కట్టర్ కొట్టడానికి.
ఈ 1 ఎకర్కి బ్రష్ కట్టర్తో 3 days పడుతుంది.
1 ఎకర్ 3 days పడుతుంది. బాగా ఫ్రీగా నేను మార్నింగ్ ఈవినింగ్ చేసుకుంటాను నేనే.
ఆహా. పొద్దున 2-3 గంటలు, ఈవినింగ్ 2.
సాయంత్రం 2 గంటలు మొత్తం ఒక 6 లీటర్స్ 7 లీటర్స్ అవుతుంది పెట్రోల్.
ఆహా.
brushcutter స్టీల్ వాడుతున్నాను మేము బ్రష్ కట్టర్.
ఓకే. అయితే ఇన్వెస్ట్మెంట్ విషయానికి వస్తే ఎకర్కి ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎకర్ పెట్టారు కాబట్టి ఈజీ ఐడియా ఉంటుంది.
అవునవును సార్,
సో మొక్కకి ఎంత అవుతుంది, పోల్స్కి ఎంత అవుతుంది, ఇంకా డ్రిప్ మామూలే, డ్రిప్ అది కష్టం.
అవునవును. ఇప్పుడైతే మొక్కలైతే స్వామి కొందరు ఉచితంగా ఇస్తున్నారు. మీకు నాకు మంచి పరిచయం ఉంటే ఉచితంగా ఇస్తున్నారు. కొందరు 20 రూపీస్కి ఇస్తున్నారు, కొందరు 30 రూపీస్కి ఇస్తున్నారు, కొన్ని 40 రూపీస్కి ఇస్తున్నారు. మీకు మంచి మొక్క కావాలంటే 30 నుండి 40 రూపీస్. మీకు ఉదాహరణకు ఇప్పుడు 20 రూపీస్కి ఇస్తున్నారంటే కింద ఇగుర్లు వచ్చింటాయి, ఆ ఇగుర్లు అనేది ఇస్తున్నారు రైతు. ఆ ఇగుర్లు రావడానికి చాలా టైం పడుతుంది, కాపు రావడానికి చాలా టైం పడుతుంది స్వామి.
ఆహా. అచ్చా. పోల్స్కి ఎంత ఖర్చు అవుతుంది సార్?
పోల్స్కి వచ్చి ఇప్పుడు 300 నుండి 400 450 వరకు మంచి పోల్ స్వామి.
పోల్ విత్ రింగు, ఉత్త పోలు.
పోల్ ఉత్త పోలే. రింగ్ అయితే మనం టైర్లు వాడితే ఒక మళ్ళీ ఒక 50-60 రూపీస్లో టైరు, దానికి కడ్డీలు అయిపోతుంది.
అయిపోతుంది.
మళ్ళీ ఈ రింగ్ సిమెంట్ రింగ్ అయితే 200 నుండి 250 రూపీస్ Quality ring.
సిమెంట్ రింగే వేయించుకోవాలి. ఆహా. అయితే ఇది అయిపోయింది కదా ఖర్చు.
అవును స్వామి,
మొత్తం లాభం విషయానికి వద్దాం. ఇప్పుడు మెయిన్ ఎక్కువ ఇదే కదా. మీకు మొత్తం 1 ఇయర్లో ఎన్నిసార్లు వస్తుంది? ఒకటేసారి వస్తుంది కదా పంట?
1 ఇయర్లో ఒకసారి కాదు స్వామి, మంత్లీ ఒక ఫోల్ ఏమవుతుందంటే ఒక చెట్టు ఈ మంత్ కాసిందనుకో మరొక చెట్టు కాయదు, అంటే రెస్ట్ తీసుకుంటుంది ఒక టైం అనేది. మనం ఏమనుకుంటాం, రైతు ఏమనుకుంటే కాస్తున్నాయి అనుకుంటాం. ఇప్పుడు మనకు నా తోటలో 80, నా తోటలో మొత్తం ఒక ఫోల్కి వచ్చి 80 నుండి 90 రెమ్మలు ఉన్నాయి.
కొంచెం ఇటు రండి సార్.
ప్రతి రెమ్మ కాయదు, అది రెస్ట్ తీసుకుంటుంది.
అవును.
ఒకసారి కాసిందనుకో ఒక రెమ్మ వచ్చి 3 నుండి 4 కాయలు కూడా కాస్తుంది. 4 కాయలు కాసినప్పుడు ఏమవుతుందంటే అది కాసిన తర్వాత మళ్ళీ రెస్ట్ తీసుకుంటుంది ఆ రెమ్మ అనేది.
ఆహా.
ఆ రెమ్మలో మనకు
అంటే ఏ టైం నుంచి స్టార్ట్ అయ్యి ఏ టైంకి అయిపోతాయి మొత్తానికి?
అంటే మనకి ఏపీలో తొలకరి చినుకులు పడతాయి. ఇప్పుడు మార్చి ఏప్రిల్లో తొలకరి చినుకులు అనేవి స్టార్ట్ అవుతాయి. ఎండల్లోనే తొలకరి చినుకులు అప్పుడు స్టార్ట్ అవుతాయి స్వామి. ఎప్పుడు తొలకరి చినుకులు పడ్డాయనుకో అప్పుడు స్టార్ట్ అవుతాయి. లాస్ట్ ఎండింగ్ అంటే మన వాతావరణం అనుకూలిస్తే బాగా డిసెంబర్ వరకు క్రాప్ ఉంటుంది. ఈ టైం వరకు ఉండాలి యాక్చువల్గా. ఈసారి వాతావరణం చాలా అనుకూలించాలి, వర్షాలు ఎక్కువ వచ్చాయి, చాలా మంది రేటు వచ్చింది, రైతులకు చాలా సంతోషించాల్సిన విషయం స్వామి.
అవునవును,
ఈసారి చాలా రేటు బాగుంది డ్రాగన్.
డ్రాగన్ వాళ్ళకి
ఈసారి లాస్ట్ ఇయర్ పోలిస్తే ఈసారి బాగా రేటు ఉంది. లాస్ట్ నెల చూసుకున్నట్లయితే మనకు డిసెంబర్ వరకు ఉంటుందని చెప్పాను కదా. ఈ సంవత్సరం అక్టోబర్ నవంబర్ కల్లా ఎండ్ అయిపోయింది, చాలా మంది ఎండ్ అయిపోయాయి.
ఎండ్ అయిపోయింది. ఆహా. సో మీకు 1 ఎకర్కి మొత్తం మీద ఈ మొత్తం సీజన్లో ఎంత దిగుబడి వచ్చింది, ఎంత రేటు పోయింది
ఈ సంవత్సరం మాది చెప్తున్నా కదా 7.5 టన్ను మాది హార్వెస్ట్ అయింది మొత్తం ఇయర్లో 1 ఎకర్ హార్వెస్ట్ అయింది.
మొత్తం ఇయర్లో? 1 ఎకర్లో 7.5 టన్ను. అప్పుడప్పుడు ఒక్కొక్క రేటు యావరేజ్గా మీరు
ఒక రేట్ యావరేజ్ 1 ల్యాక్తో వెళ్ళింది స్వామి మొత్తం తోటంతా 1 lakh.
మొత్తం 1 ఎకర్కి 1 lakh అనమాట. 1 ఎకర్కి 1 lakh అనేది మాత్రం చూడొద్దండి, దీంట్లో ఉన్న కష్టాలు కూడా మాట్లాడతాం.
ఓకే.
అయితే స్వామి మెయిన్గా దీంట్లో ఎక్కువ ఇబ్బందులు ఏముంటాయి సార్?
ఇబ్బందులు అంటే వర్షం ఎక్కువ పడిందనుకో కొంచెం ఫంగల్స్ అనేది వస్తాయి. ఇక్కడ మీకు చూపించాలంటే ఫంగస్ అది కాదు స్వామి, ఇక్కడ రెడ్ వస్తుంది కదా, ఇక్కడ రెడ్ ఈ ఫంగస్ అనేది వస్తుంది.
మెయిన్ డ్రాగన్లో ఫంగస్ ప్రాబ్లం ఇదేనా?
మళ్ళీ మీకు వీడియోలో చూపించండి కావాలంటే. ఎండల కాలం వచ్చి ఈ 35 degrees 40 degrees వరకు మన తైవాన్ పింకు, సియామ్ రెడ్ అనేది తట్టుకోగలరు. 45 దాటితే ఏ మొక్క తట్టుకోదు, ఏ డ్రాగన్ తట్టుకోలేదు.
ఏ డ్రాగనే కానీ అసలు.
నేను కొందరు మొక్కలు అమ్ముకునేదానికి మా తోట తట్టుకుందని వాళ్ళు చైనా క్లే కాకుండా గ్రీన్ మెరాకిల్ అని కొన్ని ప్రోడక్ట్లు వాడుతున్నారు, బయో ప్రోడక్ట్లు, వాటి ద్వారా తట్టుకుంటున్నాయి.
అవును. ఆహా.
మాది కూడా 40 డిగ్రీస్ దాటితే తట్టుకో స్వామి.
ఆహా. ఆహా.
ఏ డ్రాగన్ ఫ్రూట్ ఫామ్ కూడా 40 డిగ్రీస్ తట్టుకో స్వామి.
40 డిగ్రీస్ దాటితే మ్యాక్సిమం మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఎక్కువ అంటే 42, 43 అంతకు మించి పోదు.
43 అంటే ఒక ఆ 2% 3% మనం చైనా క్లేని గ్రీన్ మిరాకిల్ అని స్ప్రే చేసుకొని ఒక 2 months 3 months కాపాడుకోవాలి స్వామి. అయినా కూడా కొంతవరకు లాస్ట్ ఇయర్ చాలా ఎండలు కాసాయి కాబట్టి మా తోట కొంచెం డ్యామేజ్ అయింది అక్కడక్కడ.
ఓకే. అయితే మార్కెటింగ్ విషయం అసలు ఎక్కువ రైతులు ఇబ్బంది పడుతున్నారు. మనకంటే మనకు అమ్ముకునేకి స్థలం దొరుకుతుంది అంటే మార్కెట్ ఉంది, జరుగుతుంది, కానీ చాలా వరకు ఉండదు.
అవును స్వామి,
మీరు ఎక్కడ అమ్ముతున్నారు? అసలు మార్కెట్ ఉందా? అసలు పండ్లు వచ్చిన తర్వాత తీసుకునేకి రెడీగా ఎవరైనా ఉన్నారా లేదా?
అవును. అది మనకు టైమింగ్ అనేది ఉంటుంది స్వామి. ఫ్లవరింగ్ చిన్న బడ్ వచ్చిన నుండి 45 డేస్ అనేది టైమింగ్ అనేది ఉంటుంది డ్రాగన్కు. ఆ టైమింగ్లో మీకు 15 డేస్కు ఫ్లవరింగ్ ఓపెన్ అయ్యి మన తెల్ల కమలం అంటే తెల్లగా పువ్వు మాదిరి వికసిస్తుంది.
అవునవును.
ఆ టైం నుండి మళ్ళీ ఒక 28 నుండి 30 డేస్లో హార్వెస్ట్ ఖచ్చితంగా చేసుకోవాలి స్వామి. తర్వాత లేదనుకో ఆటోమేటిక్గా కాయ టైట్ అయిపోయి పగిలిపోతుంది. ఆ టైంలో మీరు ఆ ఒక 3 డేస్ ముందు మన లోకల్లో ఉన్న బేర్స్ని ఎవరన్నా ఉంటే వాళ్ళతో కాంటాక్ట్ కావాలి. కాంటాక్ట్ అయ్యి ఏ రేటు ఏం కథ అని మాట్లాడుకోవాలి. నాకు బయర్లు ఖచ్చితంగా ఉన్నారు స్వామి.
అయితే ప్రజెంట్ మార్కెట్లో బయర్లు ఉన్నారు.
నేను కొంతవరకు చాలా మందికి హెల్ప్ చేస్తున్నాను. మేము ఇద్దరు ఫార్మర్స్ అనేది ముగ్గురు ఉన్నాం మొత్తం. మేము ఏదైనా కానీ ప్రాబ్లం అయితే ఒకరితో ఒకటి షేర్ చేసుకుంటాం.
ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటా.
కోమటికుంట్ల ఈశ్వరెడ్డి అని ఆయన స్వామి నాకు లాస్ట్ ఇయర్ చాలా హెల్ప్ చేశాడు. ఆయన ఈసారి కొంతవరకు నేను హెల్ప్ చేశాను, ఆయన నాకు హెల్ప్ చేశాడు. ఏదన్నా కానీ రైతు రైతునే తోడైతేనే ఏదన్నా కానీ. నాకు ఇక్కడ వీరపనాయనపల్లె మండలంలో వీరపనాయనపల్లె గ్రామం, ఆయన ఆంజనేయ రెడ్డి అని, ఆయన కూడా నాకు ఎప్పుడన్నా ఇబ్బంది అయితే కడపకు అలా పంపిస్తుంటాడు.
ఆహా.
నేను ఆయనకు ఏదన్నా ఇబ్బంది అయితే నేను షేర్ చేసుకుంటాను ఏదైనా కానీ. అలా ఫార్మర్లు షేర్ చేసుకుంటాను. ఇక్కడ రవిశంకర్ అని హక్కుల గారిపల్లి దగ్గర రవిశంకర్ అని ఆ స్వామి కూడా నాకు కొంతవరకు హెల్ప్ చేస్తాడు. ఆయనకు నేను హెల్ప్ చేస్తాను. ఏదైనా కానీ ఫార్మర్ టు ఫార్మర్ హెల్ప్ చేసుకుంటేనే మేము ఏదైనా కానీ మాకు ఫ్రూట్ ఎక్కువైనప్పుడు పలానా చోట కాయలు ఉన్నాయని చెప్తే ఆయన వచ్చి తీసుకుంటాడు, వాళ్ళు తీసుకుంటారు.
అవునవును. ఫ్రూట్ వచ్చిన తర్వాత అసలు దీనికి ఖచ్చితంగా ఇప్పుడు ఆ టైంలోనే కోసేయాలనేది ఏముందా? లేకుంటే చెట్టు మీద నిలబడేకి మరి ఇప్పుడు మనకు బత్తాయి నిలబడుతుంది ఎలా 2 నెలలు ఇట్లా దీని మీద నిలబడే ఛాన్స్ లేదు.
డ్రాగన్ మీద అయితే అలాగైతే లేదు స్వామి. ఖచ్చితంగా చెప్పాను కదా, 28 నుండి 30 డేస్ 32 డేస్ ఖచ్చితంగా హార్వెస్ట్ చేయాలి. ఫ్రూట్ అనేది ఖచ్చితంగా చేయాలి.
ఖచ్చితంగా చేసేయాలి.
లేదనుకో కాయ అనేది పగులు తెచ్చేస్తుంది. మీరు కోసుకొని మన హార్వెస్ట్ చేసిన తర్వాత కోల్డ్ స్టోరేజ్లో అట్లా ఒక 10 డేస్ అలా వరకు నిల్వ చేసుకోవచ్చు. కానీ చెట్టు మీద అయితే చేయలేము స్వామి.
అయితే ఫస్ట్ నాటుకునే ముందు మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు కదా, మీ ఏ విధంగా నాటారు? అంటే మామూలుగానే నాటారా లేకుంటే ఫస్ట్ ఎరువులు వేసి నాటారా?
మేము ఫస్ట్ ఫోల్ అనేది నాటిన తర్వాత మొక్క డిస్టెన్స్ పెట్టుకొని మొక్కను డైరెక్ట్ మేము ప్యాడెరువులో నాటేసాం.
డైరెక్ట్.
ప్యాడెరువు మన్ను మిక్స్ చేసేసి పెట్టి నాటేసాం.
దాని తర్వాత మీకు ఇప్పుడు ఇందాక చెప్పారు ఈ ఫంగస్ అని వచ్చిందన్నారు, ఇటువంటి ఫంగస్కి ఆర్గానిక్ మెథడ్లో మీరు ఏ వాడుతున్నారు అంటే ఎలా చేస్తున్నారు?
అవునవును. అప్పుడైతే ప్రస్తుతానికైతే మేము ఆర్గానిక్ మెథడ్లో ఆ ఫంగస్కు మేము ఆర్గానిక్ అనేదిగా సెమీ ఆర్గానిక్ వాడుతున్నాం. అప్పుడు స్ప్రేయింగ్లు వచ్చి సాపు, అటువంటి కవాచ్ ఫ్లో,
ఓకే.
కాపరు.
ఇప్పుడు దీనికి అంటే ఆర్గానిక్లో ఏ ట్రీట్మెంట్ లేదంటారా?
ఇప్పుడు ఆర్గానిక్ అంటే స్ప్రేయింగ్లు అయితే ఏం ఆర్గానిక్లో ఏం లేవు స్వామి. నేను చెప్తున్నా కదా, ఆర్గానిక్ అంటే నేను ఇచ్చే సతవలు, నేను ఇచ్చే భూమికి వేసేది మాత్రమే ఆర్గానిక్.
అవును, డ్రిప్లో ఇచ్చేది లేకుంటే మనం డైరెక్ట్గా ఇచ్చేది మాత్రమే. స్ప్రేయింగ్ పర్పస్లో అయితే ఆర్గానిక్ ఏమి ఉండదు.
అవునవును, ఆర్గానిక్ అంటే ఒక వేప నూనె స్వామి, వేప నూనె వాడతాం.
వేప నూనె ఉంటుంది.
మిగతా దానికి మేము స్ప్రేయింగ్లు అయితే ఇంతవరకు నేను లాస్ట్ ఇయర్ చేసింది ఒకసారి స్ప్రేయింగ్ చేశాను. అది కూడా సాప్ ఫంగిసైడ్ అనేది స్ప్రే చేశాను స్వామి.
ఆహా. అంటే
దాంట్లోకి కాంబినేషన్ నీమ్ ఆయిల్ వాడాను.
అట్లే మొక్కలు కూడా ఎవరైనా కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళకి ఏంటంటే వీళ్ళైనా కూడా దీన్ని మీరు కట్ చేసిన తర్వాత పడేస్తారు కదండి ఎక్స్ట్రా కొమ్మలు.
అవును అవునవును
సో దాని నుంచే మొక్కని తయారు చేసేది చాలా వరకు ఎక్కువ మోసం చేసుకుంటారు. అంటే 100 200 ఏదో వేరేది అది ఇది అని చెప్పి మనకు 3 ఏళ్ళు పడుతుంది మొక్క వచ్చేకి.
అవునవును సార్,
అప్పటి వరకు తెలియదు మనం ఏం తీసుకున్నామో కూడా.
అవునవును సార్, అవును సార్,
అందుకనే మీరు దగ్గరలో ఉన్న రైతుల్ని కలిసండి. సో వేరే ఎవరికో ఎక్కడో వేరే రాష్ట్రంలో ఉండే వాళ్ళకి బిజినెస్ ఇచ్చే కంటే ఇట్లా దగ్గరలో ఉండే రైతుల దగ్గరనే తీసుకొని దాది మనం మామూలుగా మనమే జనరేట్ చేసుకోవచ్చు. మీకు అతి అవసరంగా ఉంటే తప్ప ఆల్రెడీ ఏరు వచ్చినాయి తెచ్చుకోకండి. ఇట్లా తెచ్చుకొని మనమే జనరేట్ చేసుకుని ఈజీగా పుడుచుకోవచ్చు అవసరం. దీంట్లోంచి ఏం పెద్ద విద్య ఏం ఉండదు దీంట్లో.
అవునవును. అదే మీరు చెప్పిన కరెక్టే. కానీ ఒకటి ఏం జరిగిందంటే లాస్ట్ టైం లింగాల దగ్గర నాతో పాటు ఒక ఫార్మరు మొక్కలు నాటాడు. అది మొరాకన్ రెడ్, ఒక అమెరికన్ బ్యూటీ మాదిరి మొరాకన్ రెడ్ కూడా సైజులు రావు, విపరీతమైన కాపు వస్తుంది.
ఆహా.
విపరీతమైన కాపు వచ్చినప్పుడు రేట్ వస్తుంది.
సైజు రాకపోయినా రేటు పెట్టరు.
ఆయన ఇంకో అర్ధ ఎకరా ఎక్స్టెండ్ చేయాలి ట్రెల్లిస్ మెథడ్ అని చెప్పి నాకు అప్పుడు 2 years అయింది. అప్పుడు మొక్కలు వచ్చి తీసుకెళ్ళాడు ఆయన. ఆయన నేను అడిగాను, స్వామి ఏది మేలంటే ఆయన ఒకటే చెప్పాడు, స్వామి సైజులు వస్తున్నాయి మీ ఫ్రూట్, ఎక్కువ కాపు లేదని. ఇది కాపు తక్కువ, సైజులు ఎక్కువ.
అవునవును.
అవును, Siam red, American beauty, Moroccan red ఎక్కువ కాపు వస్తుంది, కానీ మార్కెట్లో దానికి అంత డిమాండ్ ఉండదు, రేటు తక్కువే, కాపు అయితే ఎక్కువ.
డిమాండ్ ఉండదు.
ఇప్పుడు లాస్ట్ ఈ టైంలో కూడా ఉంటుంది వాళ్ళ కాపు.
ఆహా. దీంతోపాటు ఈ రెడ్ కాకుండా ఎల్లో డ్రాగన్ కూడా చూసారు కదా మీరు?
ఎల్లో డ్రాగన్ చూసాం కానీ
అవి కూడా రేటు 300 200.
అవన్నీ ఉత్తమ మాటలు స్వామి. ఆ ఎల్లో డ్రాగన్కి వచ్చి లాస్ట్ మొన్న 60 ఇవే రేట్ పోయి అవి రేట్ డౌన్లో ఉన్నాయి. 60 రూపాయలు 70 రూపాయలు వేసారు మార్కెట్లో ఎల్లో.
ఏది ఎల్లోనే 60 రూపాయలు. ఆహా.
రైతుకు స్వామి, బయట అమ్ముకునే వాళ్ళు బాగా చూసే బాగుంది కాబట్టి 300 అమ్ముకోవచ్చు, కాదని లేదు నేను.
మార్కెట్లో రేట్ లేదు. మెయిన్ మనకు మార్కెట్ రేట్ కావాలి. మనం ఇంత పంటని మన డైరెక్ట్గా కస్టమర్కి అమ్మలేం.
అవునవును స్వామి, అవునవును స్వామి,
చాలా వరకు ఏదో చూసింటారు కానీ నేనే సొంతంగా అమ్ముకుంటా, అంత లాభం నేనే తీసుకుంటా, మధ్యలో ఎవరు వద్దు అనుకుంటారు. కానీ అంత కష్టం చాలా.
అవునవును స్వామి, అవునవును స్వామి,
మామూలుగా ఎప్పటికప్పుడు మనం ఎప్పుడు ఇదే పని మీద ఉండం కదా, వేరే ఉంటాయి ఇంకా.
అవునవును
అలాగే ఇప్పుడు వరకు ఇప్పుడు మీరు ప్రజెంట్ కాపు పెట్టాలి కదా, దానికి ఏ ఏ సత్తువలు వాడుతున్నారు స్వామి?
అవును స్వామి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ప్రజెంట్ నేను కోడిపెంట తోలిచ్చాను. ఒక ట్రక్ 13 టన్నులు 14 టన్నులు పడుతుంది. ట్రక్ వచ్చి 13 నుండి 14 టన్నులు అంటే మేము చెట్టుకు వచ్చి ఒక 20 kgs బాగా గంపు వచ్చి ఒక చెట్టుకు 2, ఒక ఫోల్కి వచ్చి 2 గంపలు అనేది పోయడం జరుగుతుంది.
అంటే 4 చెట్లకులే.
చెట్టుకు వచ్చి 10 కేజీల లెక్కన కోడిపెంట అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మేము ఒక 3 months అంటే తొలకరి చినుకులు పడతాయనగా మేము మళ్ళీ ఒకసారి పశువుల ఎరువు వేయడం జరుగుతుంది. పశువుల ఎరువులో ట్రైకోడర్మా, సూడోమోనాస్ మన గవర్నమెంట్లో సబ్సిడీకి 50 రూపీస్కి అనేది ట్రైకోడర్మా అనేది ఇస్తున్నారు. వాటిని నేను కలిపి మళ్ళీ ఒకసారి పెట్టిస్తాను.
మధ్యలో ఒకసారి వర్షాలు ఎక్కువ పడి ఆగిపోయినాక మన పేడ పురుగులు ఉంటాయన్నమాట, పెద్ద నీళ్ళు బగ్స్.
పెద్ద బగ్స్ ఉంటాయి.
అవి అనేది ఏం చేస్తుందంటే వేరును కొరికేస్తాయి. కొరికేసినప్పుడు ఎలా ఉంటాయంటే నేను మీకు వీడియో కూడా సెట్ చేస్తాను, ఎలా కొరికేస్తుంటే వాటికి ట్రీట్మెంట్ నేను మెటారైజం అనేది వాడడం జరుగుతుంది. మెటారైజం ఏం చేస్తుందంటే మనకు కొంత టైం తీసుకొని కిల్ చేసేస్తుంది ఆ బగ్స్ను.
ఆహా.
కిల్ చేసినప్పుడు మనకు కొత్త వేరు రావడానికి మళ్ళీ హ్యూమిక్ అనేది వాడతాం.
ఆహా.
పేడ ఎక్కువ యూజ్ చేస్తాం కదా, పేడ పశువుల ఎరువు అదే ఎక్కువ వస్తాయి, దాన్ని ఏం చేయలేం.
దానిలో నుంచి ఎక్కువ వస్తాయి మామూలుగా. అయితే ఈ మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఆర్గానిక్ చేస్తున్నారు కదా సార్, అసలు మార్కెట్లో ఆర్గానిక్కి దీన్ని మామూలుగా మందులు వేసి పండించే పంటకి తేడాలు చూపిస్తున్నారా, లేకుంటే అన్నీ ఒకటే విధంగా రేటు పెట్టి తీసుకుంటున్నారా అసలు?
అవును, అన్నీ ఒకటే రేటు పెట్టి చూపిస్తున్నారు, ఒకటే రేటే తీసుకుంటున్నారు. కానీ ఆర్గానిక్కు మామూలు కెమికల్కి ఏమంటే కెమికల్గా ఎక్కువ వాడుతున్నది ఒక 2 days 3 days నిల్వ అనేది ఉండదు. అది ఆటోమేటిక్గా కాయలోని వేరే వేరియేషన్ వచ్చి తీపింగ్ క్వాలిటీ బ్రిక్స్ అనేది పడిపోతుంది ఆటోమేటిక్గా. బ్రిక్స్ పడిపోయినప్పుడు ఏమంటారు, వినియోగదారుడు మళ్ళీ ఆకర్షితులు కారు ఫ్రూట్కు.
ఆహా. అచ్చా.
మనము సేల్ చేసినది మనకు బేడ్స్ వచ్చి మన లోకల్ మార్కెట్లో బండ్ల మీద వాళ్ళకి వేసినప్పుడు వాళ్ళు ఒకసారి ఫ్రూట్ బాగా సేల్ అయిందనుకో, మళ్ళీ వచ్చి అడిగినప్పుడు ఎక్కడ తెచ్చావంటే పలానా తోట అంటే ఈసారి తెప్పియండి మేము ఒక 10 రూపాయలు ఎక్కువ జాస్తి పెడతామంటే మనకేం రైతుకి ఏమి ఏడు, కానీ అతడు మనకి వెంట వెంటనే కాల్ చేయడానికి
మళ్ళీ మనకు మార్కెట్ లేకోకుండా మనకు మార్కెట్ ఉంటుంది.
ఇబ్బంది లేకోకుండా ఈ సంవత్సరం అయితే మార్కెట్తో నేను ఎప్పుడే కానీ పోయిన సంవత్సరం చాలా ఫేస్ చేశాను నేను మార్కెట్తో. ఈ సంవత్సరం అయితే మార్కెట్లో నేను ఒక 10 కేజీలు బాక్స్ పంపించాలన్నా కానీ నాకు ఇక్కడ నుండి తీసుకెళ్తారు.
మా
మాకు తోటి రైతులు జామకాయలు ఉన్నాయి, వాళ్ళు అంత కమ్మంది వాళ్ళతో పోయేది కాదు, వాళ్ళకి వచ్చినప్పుడు అదే బేరే మాయగుని ఎత్తుకొని పోతాడు.
అవునవును, వాళ్ళు పోతూ ఉంటారు కాబట్టి వాళ్ళతో ఇచ్చు. ఆహా, ఓకే. ఒక ఫ్రూట్ మొత్తం ఫ్రూట్ మార్కెట్ వాళ్ళే కాబట్టి కొనేది.
అవును, స్టార్టింగ్లో మాత్రమే అనంతపూర్కు ఆర్టీసీ బస్సులో వేస్తాంటే ఒక 3 బాక్సులు 4 బాక్సులు వేసాను. తర్వాత నుండి నేను ఎప్పుడే కానీ బయటికి అనేది బాక్సులు పెట్టి సేల్ చేసినది లేదు.
ఆహా. అదే కొత్తగా ఎవరైనా పెట్టాలనుకున్న వాళ్ళు కూడా ఫస్ట్ మార్కెటింగ్ చూసుకోండి. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మనము అదే ప్రోడక్ట్ అమ్ముకోగలిగితేనే మనకు లాభం వచ్చేది, లేకుంటే అంతవరకు మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఇది నిలబడేది కాదు. కాబట్టి ఫ్రూట్ మనకు మార్కెటింగ్ దారులు ఎన్ని ఉన్నాయి, మనకు సేల్ అవుతుందా కాదా, అది మెయిన్ చూసుకోండి. ఊరికే లక్షలు కోట్లు అనేది పెడతా ఉంటారు, నాలాంటి వాళ్ళే ఎంతోమంది పెడతా ఉంటారు. అది పూర్తిగా వాళ్ళకు వర్కౌట్ అయ్యి ఉండొచ్చు, ఇంకొకరికి వర్కౌట్ కాదు. సో ఎవరి మెథడ్ వాళ్ళకు ఉంటాయి. సో అది చూసుకోవాలి. అట్లే రైతు ఎవరైనా కానీ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకు స్వామి మీరు ఏం సలహాలు ఇస్తారు?
కొత్తగా స్టార్ట్ చేస్తున్నారంటే అప్పు చేసి మాత్రం చేయొద్దండి దయచేసి. ఎందుకంటే రైతు అనేది రైతు పరిస్థితి చాలా అద్మానంగా ఉంటుంది. ఎందుకంటే అప్పు చేసి మనం పెట్టి ఇది 3 ఏళ్ళకు 4 ఏళ్ళకు వస్తుంది. వచ్చిన డబ్బులు ఇది వచ్చేది ఎలా వస్తుందంటే నెలకు 1,50,000 1,00,000, లాస్ట్కి ఏమి 7 lakhs 8 lakhs వచ్చింటుంది. అది కనిపించదు స్వామి, అది ఖర్చు కింద వెళ్ళిపోతుంది, అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోయి ఉంటుంది.
అవునవును, ఎప్పుడు అప్పుడప్పుడు వచ్చిపోయి ఉంటుంది కాబట్టి.
కానీ మాకు కొంతవరకు అయితే లాభదాయక పంటే.
అయితే స్వామి, ఎవరన్నా కానీ మన చుట్టుపక్కల మన ఈ కడప జిల్లాలో కావచ్చు, దూరం నుంచి అయినా కానీ ఎవరికైనా కానీ మీ తరపున మొక్కలు కావాల్సింటే మొక్కలు కావచ్చు, లేకపోతే మార్కెటింగ్ చేసుకునేకి ఎవరైనా మార్కెట్లో తెలిసిన వాళ్ళ సలహాలు కానీ మీరు చెప్తారా, ఇవ్వగలరా?
ఖచ్చితంగా స్వామి, నాకు కొంతవరకు కాంటాక్ట్లు కొందరు చేస్తుంటారు వాళ్ళ.
నేను స్వామి నెంబర్ కింద ఇస్తాను.
ఓకే, కొంతవరకు నాకు చాలా మంది కాల్ చేస్తున్నారు, వాళ్ళకి నేను కాల్ చేస్తాను, నాకు తెలియంది వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్పింది నేను వింటాను.
సో
అవి షేర్ చేసుకోవాలి ప్రతి రైతు. నేనైతే కొంతవరకు హెల్ప్ చేయగలనండి ఖచ్చితంగా స్వామి.
అదే ఫార్మర్ అనేది ఒకరొకరు హెల్ప్ చేసుకుంటేనే కమ్యూనిటీ బిల్డ్ అవుతుంది. లేకుంటే ఇంతకు ముందులాగే రైతు అది ఇది అని వినాల్సి వస్తుంది ఖచ్చితంగా.
మీరేమి సంతోషం స్వామి, మీరేమి నేను పెయిడ్ ప్రమోషన్ చేపించలేదు, ఇంకోటి లేదు, మీరు సొంతంగా వచ్చారు.
పెయిడ్ కాదు ఏం కాదు, నేను కూడా డైరెక్ట్గా చెప్తున్నా. నా అంతటి నేను ఆర్గానిక్ అని తెలిసి వచ్చాను, నా దగ్గరలో ఉంది, మన చుట్టుపక్కల వాళ్ళకి మనం ఫస్ట్ సపోర్ట్ చేయాలనే మాటతోనే నేను చెప్తున్నాను తప్ప స్వామి మనకి పెయిడ్ ప్రమోషన్ కాదు ఏం కాదు ఇది.
అవును, నాకు లాస్ట్ ఇయర్ నేను ఒక 2000 ఇచ్చి ఒక అన్నతో వీడియో చేయించింది స్వామి. చేయించింటే ఆయన నాకు కొంతవరకు చాలా హెల్ప్ చేశారు స్వామి. మొక్కలు అమ్ముకునేదానికి కాదు, నేను మొక్కలు అయితే సేల్ చేయలేదు. నాకు ఏం హెల్ప్ అయిందంటే మార్కెట్ పరంగా చాలా హెల్ప్ అయింది ఆ వీడియోలు చూసి. అలాగే నాకు హెల్ప్ అయిన విషయంలో నేను నలుగురికి రైతులకు హెల్ప్ చేశాను ఆ విధంగా.
ఓకే, అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా ఇప్పటికైనా కూడా మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, లేదంటే నా నెంబర్ ఉంటుంది, స్వామి నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కానీ కాల్ చేసి కనుక్కోవచ్చు. సో ఇంకా ఎవరైనా కానీ వీడియోని లైక్ చేసి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి, మంచి మంచి అప్డేట్స్ వస్తాయి అందులో. Thank you.